ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మీరు సూత్రాలను అనుసరించినట్లయితే క్రైస్తవ ఎదుగుదలకు మీరు ఎదగవచ్చును. ఒకవేళ మీరు పాపమును ఎదిరించక దాని మెట్ల మీద మీరు నడిచినట్లయితే అలాగే నీవు క్రిందికి దిగజారిపోతూ ఉంటావు. మీరు పైకి వెళ్ళడానికి ప్రయత్నించండి. చాలామంది యాత్రికులు యూరప్ దేశం చూడడానికి వచ్చారని నేను విన్నాను. వారందరూ వ్యాన్లో పయనిస్తూ అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఆ ప్రతి స్థలాన్ని వీక్షిస్తున్నారు. వారి యొద్ద టూర్ గైడ్ లేడండి. వారు ప్రతి విషయాన్ని విచారిస్తూ ఒక స్థలం నుండి మరో స్థలానికి అలా వెళుతూ ఉన్నారు. ఆయా స్థలాన్ని దర్శించినప్పుడు గొప్ప రాజు అయిన లూథ్రెన్, కాల్విన్ వ్యత్యాసమైనటువంటి రాజులను చూస్తున్నారు. అక్కడ జన్మించిన ప్రజల యొక్క చరిత్ర తెలుసుకుంటున్నారు. వారు ఈ స్థలానికి వచ్చినప్పుడు ఒక గ్రామంలో అద్భుతమైనటువంటి చిత్రాన్ని చూశారు. ఫ్రాన్స్ మరియు స్విట్జర్లాండ్ దేశంలో వారు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఒక వ్యక్తి టౌన్ స్క్వేర్ మీద కూర్చొని చూశారు. వారు అన్నారు, ఈ గ్రామంలో గొప్ప వ్యక్తి ఎవరైనా జన్మించారా? అతడు తన ఫ్రెంచ్ భాషలో ఈ విధంగా సమాధానమిచ్చాడు, ఎవరూ లేదండి, చిన్నపిల్లలు మాత్రమే. ఏ గొప్ప వ్యక్తి జన్మించలేదు, చిన్నపిల్లలు మాత్రమే జన్మించారు ఇక్కడ. నువ్వు ఎంత వయసులో ఉన్నావు అనేటువంటి విషయం కాదు, కానీ నీకు 9 అయినా 90 సంవత్సరాలైనా నీవు యేసును అంగీకరిస్తే నీవు చిన్న బిడ్డవు. ప్రారంభములో నువ్వు బేబీ క్రైస్తవుడివి. అది సహజమే, అది అద్భుతం. నువ్వు మరలా జన్మించావు. అయితే నువ్వు చిన్నపిల్లవాడిగా ఉండనవసరం లేదు. కొంతమంది ప్రజలను కలుసుకున్నప్పుడు విషాదం ఏమిటంటే, వారు క్రైస్తవులుగా జన్మించారే కానీ వారు ఇంకా ఎదగలేదు. సరైన మార్గంలో వారు ఎదగలేదు. పౌలు ఈ విషయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని, కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కాదా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? మీరు పసిబిడ్డలే, చూడ్డానికి అందంగా ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు, అయితే స్వార్థపరులు. అలాంటి వారిని శరీర సంబంధమైన క్రైస్తవులు అంటారు. పసిపిల్లల మనస్సులో ఏముంటుంది? నేను సౌకర్యంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి, నాకెవరైనా ఆహారం పెట్టాలి, నన్ను శుభ్రం చేయాలంటే శుభ్రం చేయాలి. మనం ఆలోచించినట్లు పసిబిడ్డలు ఆలోచించరు. దేనైనా మనం వారి కోసం చేస్తాం. <laughs> వారు స్వార్థమైన వారు. సరేనండి, మీరు క్రీస్తునందుకు వచ్చినప్పుడు ఎలా అంటారు? నేను అగ్నిగుండానికి వెళ్ళను, నేను పరలోకానికి వెళ్ళాలి. మీరు ఇలాగా ఆలోచించడం అది ప్రారంభ స్థానం. ఇది మీరు పరిపక్వమైన క్రైస్తవులైతే స్వార్థమైన శరీర విషయాల గురించి మీరు ఏమాత్రం ఆలోచించరు మరియు ఎక్కువ ఆహారాన్ని, పోషకకరమైనటువంటి క్రైస్తవ ఆహారాన్ని భుజిస్తారు.
ఇప్పుడు ఈరోజు మనము క్రైస్తవ ఎదుగుదలకు సూత్రముల అంశం మాట్లాడుకోబోతున్నాం. ఎదగడానికి ఇక్కడ ప్రోత్సాహపరుస్తున్నాం. మీరు అలా చేసినట్లయితే ఎదుగుదలను మీరు కోల్పోరు. ఈ విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. మొదటిగా ప్రభువైన యేసు మార్కు సువార్త 4:26, మరియు ఆయన ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగలు నిద్రపోవచ్చు మేల్కొనుచు ఉండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. ఆ విత్తనము పెరిగింది, అలాగే మొలిచింది. వానికి తెలియని రీతిగానే ఈ కార్యక్రమం జరిగింది. ఆ విత్తనము వేసిన రీతిగా ఉండలేదు, కానీ అది ఎదిగింది. వారి యొద్ద విత్తనాలు ఉన్నాయి. అవి రాజ సమాధిలో కనుగొన్నాం. అవి బీన్స్. అవి ఎలాగంటే సూర్యుని వెలుగులో, అలాగున తడిలో, వెచ్చగలిగిన స్థలములో ఇలాగునవి ఎదిగాయి 3000 సంవత్సరాల క్రితం. ఎలాగున దేవుడు మన యొక్క జీవిత విధానాన్ని జాగ్రత్త పరిచాడు. ఈ విత్తనము వలె వేల సంవత్సరాల తరువాత సరైన పరిస్థితుల్లో ఉంటైతే అవి ఎదుగుతాయి. యేసుక్రీస్తు వారు తెలియజేసిన మర్మమేదనగా ఎదుగుదల. ఇలాగున సరైన పద్ధతిలో ఉన్నట్లయితే సహజంగానే అవి ఎదుగుతూ ఉంటాయి. అశ్రద్ధ చూపిస్తే అవి ఎదగవు. ఇక్కడ ఒక సమస్య కలదని మనకు తెలుసును. అయితే వీటికి సమాధానం ఏంటో చూద్దాం. 7 సూత్రాలున్నాయి, అవి ఈరోజు ధ్యానించము. 7 సూత్రములు కలవు ఆత్మీయ ఎదుగుదలకు. ప్రాథమికంగా పిల్లలు పుట్టినప్పుడు ఈ పసిబిడ్డ కూడా 7 విషయాలు కావాలి. ఆహారం, గాలి, వ్యాయామము, కుటుంబము, అనుదినము శుభ్రపరచడం, విశ్రాంతి, ప్రేమ కావాలి. 7 వ్రేలు నాకు లేవు కాబట్టి ఆ 2 చివర ఉన్నాయని మీరు ఆలోచన చేసుకోండి. ఈ 7 ప్రాముఖ్యమైన సూత్రములు. ఒక వ్యక్తి ఇవన్నీ చేసినట్లయితే, సాధారణంగా చేస్తే అతడు ఎదుగుతాడు. మీకు ఆధ్యాత్మిక ఎదుగుదల కావాలంటే వీటిని పాటించండి. మొదటి కార్యక్రమం ఏంటి? ఆహారం. ఆహారం అంటే ఏంటి? బైబిల్. దీన్ని మనం భుజించాలి. ఇప్పుడు తినాలి, ఎల్లప్పుడూ తింటూనే ఉండాలి. మొదటి పేతురు 2వ అధ్యాయం 2వ వచనం, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము. మీరు ఏ విధంగా రావాలంటే దేన్ని వింటున్నారో, దేన్ని మీరు చూస్తున్నారో, మీరు విన్న వాటినన్నిటినీ మనస్సులో ఉంచుకోవాలి. ఒకవేళ నీవు మార్పు చెందాలి, నీవెవరో తెలుసుకోవాలి అని అంటే తినే ఆహారం వలన తెలుసుకోవచ్చును. నేను దేని గురించి మాట్లాడుతున్నా? మనస్సును గురించి. దేనితో పోషించబడుతున్నారు? మీరేం చదువుతున్నారు? మీరు దేన్ని చూస్తున్నారు? మిమ్మల్ని సముదాయించుకుంటున్నారా? ఒకవేళ మీరు చెడ్డవి చూసినట్లయితే నీవు ఎలాంటి వ్యక్తివోనని అవి నీ మీద ప్రభావితం చేస్తున్నాయి. నీ గుణాతిశయం ఏంటో గ్రహించాలి. వారు తినే పదార్థాలను బట్టి ఆ మనుషులు ఎలా ఉంటారో తెలుస్తుంది. మీరు శరీర సంబంధమైన ఆహారం ఎలా తింటున్నారు, అలాగే ఆత్మ సంబంధమైన ఆహారం. నేనేం చెబుతున్నానో మీరు గ్రహిస్తూ ఉన్నారు. చాలాసార్లు ఈ విషయం చెప్పాను. మొదటగా మీరు చేయవలసిన ప్రాముఖ్య అంశము దేవుని వాక్యాన్ని చదవాలి. మీరు సమయాన్ని కేటాయించి తరచుగా బైబిల్ చదవాలి. దానికి ప్రాధాన్యతనివ్వాలి.
వినుట వలన విశ్వాసం వస్తూ ఉన్నది. ఎదుగుదల గల విశ్వాసం కావాలా? రోమా 10:17లో వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. యోబు అంటున్నాడు 23:12లో, ఆయన నోటి మాటలను నా స్వభాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని. మీరు శిశువులుగా ఉన్నప్పుడు స్పూన్తో మీకు తినిపించాలి, అవునా? మీరు కూడా వృద్ధాప్యంలో ఉంటున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆ శిశువు చేతిలో స్పూన్ ఉంటుంది. పెద్ద కుర్చీలో కూర్చోబెడుతూ ఉంటాము. చేతిలోకి స్పూన్ ఇచ్చి నోట్లో పెట్టుకోవడానికి మనము ఎంతగానో తర్బీదునిస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఆ శిశువు ఆ స్పూన్ తీసి పడవేస్తూ ఉన్నది. మరలా అదే స్పూన్ తీసుకుని వచ్చి మరలా నోట్లో పెట్టుకుంటుంది, చెవిలో పెట్టుకుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది. అలాగున వారికి తినడానికి మనం నేర్పిస్తూ ఉంటాం. ముద్దుగా ఉంటుంది. మీకు తెలుసా, షవర్ కర్టెన్ వేసేసి కొన్నిసార్లు మనము శుభ్రం చేయాల్సి వస్తుంది. అయితే మరి వారు వృద్ధులవుతూ ఉండగా, పెద్దవారైనప్పుడు ఇలా చేస్తున్నప్పుడు మనము మరో గదిలోనికి వెళ్ళిపోతుంటాం, అవునా? ఎలా తినాలో మీకు నేర్పించాలా? చాలామంది పసిపిల్లలాంటి క్రైస్తవులు నా ప్రియమైన స్నేహితులారా, మీరు ఇది గమనించండి. నిజాయితీగా చెప్తున్నాను, అన్ని దినాలు అన్ని వారాలు సంఘంలో వారికి ఏమి లభిస్తుంది? వారు సరైన ఆహారం భుజించలేదు. నీవు ఎదిగిన క్రైస్తవుడు అయితే నీకు వ్యక్తిగతమైన బైబిల్ స్టడీ ప్లాన్ ఉండాలి. నిజంగా మీరు సాకులు చెప్పకుండా దాని తప్ప మీరు అన్నిటికీ ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. అలా చేయడం అనేటువంటిది నీవు దేవునితో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నావో తెలుసుకోగలవు. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. Bible audio reading program download చేసుకునవచ్చును. వేల కొలది కార్యక్రమాలు చేశాను, సువార్త ద్వారానే చేయగలిగాను. చరిత్రలో జరిగిన కొన్ని కార్యక్రమం రికార్డ్ చేస్తాను. బైబిల్ గ్రంథాన్ని కాలక్రమానుసారంగా చదువుతాను. నేను విశ్వాసంతో, ప్రేమతో, నిరీక్షణ చదువుతాను. దేవుని వాక్యాన్ని చదవడానికి కోట్ల కొలది మార్గాలు ఉన్నాయి. నాకు ఏమీ తెలియదులే అని నటిస్తూ నీవెలా చేయాలంటే అలా చేయాలి. నీవు ఆకలిగా ఉంటే మీరు దాన్ని గుర్తించాలి. ఈ చివరి దినాల్లో కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు, సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మనం ఏమి నమ్ముతూ ఉన్నామంటే, ఎవరైనా మనల్ని ప్రశ్నించినప్పుడు మనము ఏం సమాధానం వారికి చెప్పాలో తెలుసుకోవాలి. దానికి కారణం ఏంటి? మనలో ఉన్న నిరీక్షణ ద్వారా, సాత్వికంతో, భయముతో మనం విశ్వసించిన దానిని మనము రక్షించుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు సాతాను ద్వారా అరణ్యము శోధించబడినప్పుడు బైబిల్ గ్రంథంలోని వాగ్దానం తీసుకుని మాట్లాడాడు. ఆయన తన మనస్సులో వాక్యాలను ఉంచుకున్నాడు. నేరుగా వానితో ఇది వ్రాయబడ్డాయి, వ్రాయబడ్డాయి, వ్రాయబడ్డాయి చెప్పాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా వాక్యాన్ని కంఠస్థము చేయలేదు. కానీ ప్రకృతికి అతీతమైన శక్తి ద్వారా మనకు కలిగిన దానితోనే మనము మాట్లాడాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు సాతానుతో బైబిల్ గ్రంథాన్ని మాట్లాడగా మీరు నేను కూడా చేయాలి. ఆయన చదివాడు. తన తల్లి మోకరించి వాక్యాన్ని నేర్పించింది. మేబీ కీర్తన నేర్పించి ఉండవచ్చును, పెరిగిన తర్వాత చదివి ఉండవచ్చును. ఆయన తన అలవాటు ప్రకారంగా సమాజ మందిరంలోనికి వెళ్లి విశ్రాంతి దినమున వాక్యాన్ని చదివాడు. ప్రతి విశ్రాంతి దినమున.
అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించాడు. ఎప్పుడైతే మనకు సమస్యలు వచ్చినప్పుడు వాక్యంతో జయించాడు. మనము కూడా ఎదుగుదల మర్చిపోతుంటాం. విశ్వాసము ద్వారా మంచి పోరాటం మనము పోరాడాలి. మనము దేవుని వాక్యాన్ని కేంద్రీకరించబడాలి. మనం విశ్వసించిన వాక్యం ద్వారా మనము మాట్లాడాలి. సాతానుడు మనం శోధించడానికి వచ్చినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి వాగ్దానం మనకు దయచేస్తూ ఉన్నాడు. మనము వీటి ద్వారా వానిని జయించవచ్చును. దైవికమైన మనస్తత్వం కలిగి ఉండవచ్చు. దేవుని వాగ్దానాలను కంఠస్థం చేయండి. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా ఎంచి తిని యోబు అంటున్నాడు 23:12లో. యిర్మీయా అంటున్నాడు, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడిన గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందం కలుగు చేయుచున్నది. క్రీస్తు జీవవాక్యమై ఉన్నాడు. నీవు బైబిల్ గ్రంథాన్ని చూసి బైబిల్ని ప్రేమిస్తూ ఉన్నానని అంటే వాటి గురించి మాట్లాడాలి. బైబిల్ గ్రంథాన్ని ప్రేమిస్తూ ఉన్నాను అని అంటే క్రీస్తుని మీరు ప్రేమిస్తున్నారు. దేవుని వాక్యము శరీరధారిగా మన మధ్య నివసించుచు ఉన్నది అంటే యేసుని ప్రేమిస్తున్నానని అర్థం. ఆయన నాకు కావాలి. యేసుని గురించి నీకు ఆకలి కొని ఉంటే యేసుక్రీస్తుని యొక్క మనస్సులో నీవు ఏ విధంగా అంగీకరించగలవు? ఆయన వాక్యం చదవడం ద్వారా. ఇప్పుడు మనం ఆత్మను ఏ విధంగా పోషించుకొనుచు ఉన్నాము? దేనితో పోషించుకొనుచున్నాము? యెషయా అంటున్నాడు 55వ అధ్యాయము 2వ వచనంలో, ఆహారము దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయమని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. వాక్యం తెలియజేస్తుంది, మీ యొక్క ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. నీ ప్రాణమును సుఖింపనీయుడి అని మాట్లాడుతున్నాడు. నీ ఆహారాన్ని భుజించడం ద్వారా నీ ప్రాణమునకు నెమ్మది కలుగుచున్నది. మీరు తింటున్నారు, సరైన ఆహారం తినడం లేదు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం, మనము జీవించేటువంటి దినాలు ఈ లోకంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఇలాగనంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఆకలి పెరుగుతుందంటున్నారు. అవి ఏవనగా 11% ప్రపంచ దేశంలో ఉన్న జనాభా, 7+ బిలియన్ ప్రజలు ఆకలితో ఉన్నారు. అది పెరుగుతూ ఉంది. ప్రపంచ దేశంలో ఇప్పుడు ఉండేటువంటి ఆహారం అంతా కూడా ప్రత్యేకంగా వైరుధ్యాన్ని కలుగు చేస్తున్నది. ఇప్పుడు ఇదిలా ఉండగా మనము జీవించేటువంటి ఆ సమయంలో అక్కడ ఉన్నవారి కంటే లక్షల కొలది ఆకలి కొనే పిల్లలు, వర్ధిల్లకరమైనటువంటి భాగాలు ప్రపంచంలో వారి ఆకలితో చావడం లేదు. వారు చనిపోయేది ఎలాగనగా వ్యాధులను కలిగించేటువంటి ఎక్కువ పదార్థాలు వారు భుజిస్తూ ఉన్నారు. వారు తింటున్నారు, అయితే వారు మంచి ఆహారం భుజించడం లేదు. <laughs> వారు తినే పదార్థాలు అవి సోడా పాప్, అలాగే చక్కెర పదార్థాలు, క్యాలరీస్ లేని పదార్థములు, సాధారణ వివరణ జాబితాలు ఉండవు. కాగా వారు అంటువ్యాధికి గురవుతున్నారు. రెండవ తెగకు చెందిన మధుమేహ వ్యాధిలో ఉన్నారు. మంచి పదార్థాలు భుజించండి. చాలా మంది క్రైస్తవులు మంచి ఆహారం భుజించడం లేదు, పనికిరానివి తింటున్నారు. ఆత్మ సంబంధమైన పనికిరాని ఆహారం. ఈ విషయాలన్నీ మీరు గమనించండి. నూతనమైన టీవీ సిరీస్ని గురించి అడిగినట్లయితే వీటన్నిటికి వారు సమాధానం చెబుతారు. అలాగే వారి మనసులో ఇవన్నీ కూడా నింపబడి ఉన్నాయి. సహజంగా మనం చేయవలసిన ప్రాముఖ్యమైన అంశం ఇది. ఆత్మీయ ఎదుగుదలకు వ్యత్యాసంగా ఉండాలి.
మర్చిపోకండి, జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి ఉచితమైన వనరులు. మీ డిజిటల్ కాపీ పొందడానికి మీ కంప్యూటర్ ద్వారా కానీ మొబైల్ డివైస్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ డిజిటల్ కాపీ కావాలంటే ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. దేవుని వాక్యాన్ని మీరు సులువుగా చదువుకొనవచ్చును. ఆశ్చర్యమైనటువంటి సత్యాలను మీరెక్కడున్నా ఎప్పుడు చదువుకోవాలన్నా చదువుకొని ఇతరులతో కూడా మీరు పంచుకోవాలని కోరుతున్నాం. బైబిల్ గ్రంథం ద్వారా ఏం చేయాలని అనేకమైన కార్యక్రమాలు తెలియజేశాను. దేవుని వాక్యంలో ఎలా ఎదగాలన్న విషయాన్ని తెలియజేశాను. వినాలి, చదవాలి. మీరు వెంటనే నేర్చుకోవడం కోసం సాయం చేస్తాను. ప్రకటన మొదటి అధ్యాయం 3వ వచనం, సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. ఇక్కడ రాయబడినటువంటి సంగతులు మనము చదవాలి. మీరు చదవాలి, వింటున్నారు, ఇవి రెండు మీరు చేస్తున్నారు. మీరు సంఘానికి వచ్చినప్పుడు చదవడం మాత్రమే కాకుండా దేవుని వాక్యాన్ని వింటున్నారు. నేను కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు మరి నేను బైబిల్ సంబంధించిన విషయాలు వింటూ వస్తాను. అలాగే నేను క్రైస్తవ రేడియో వింటూ వస్తాను. అలాగే మనకు బైబిల్ సీడీ ద్వారా కలవు, వేల కొలది మార్గాలు ఉన్నాయి. ఇంటర్నెట్ క్లిక్ చేస్తే అనేకమైన విషయాలు మనం చదువుకోవచ్చును, ఆన్లైన్ ద్వారా కూడా. అయితే దేవుని వాక్యాన్ని వినండి. కొంతమంది బైబిల్ వాక్యాన్ని చదివి చూసి ఎంతగానో సంతసిస్తాను. వారు మంచి పని చేస్తూ ఉన్నారు, వినడానికి సులువుగా ఉంటుంది. మరియు ఒకవేళ ఆ మాటలు పలకడానికి కష్టంగా ఉన్నట్లయితే వాక్యాలు కానీ, పేర్లు కానీ, ఆ యొక్క స్థలాలు కానీ, నిపుణులు ఏ విధంగా సంభాషిస్తున్నారో అవన్నీ కూడా మీరు గ్రహించవచ్చును. ఇవన్నీ మీకోసం మీరు చేసుకోవాలి. మంచిదండి. మరొకటి ఇవ్వాలి, చదవాలి, వ్రాసుకోవాలి. కొంతమంది ఇలా అంటారు, చిన్నదైన పెన్సిల్ అనేటువంటిది అది దీనికంటే గొప్ప జ్ఞాపక శక్తి. మీరు నోట్స్ తీసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలను వారు ఎలా మాట్లాడాలో వాటిని గుర్తించుకొనవచ్చును. ఇప్పుడు నేను చెప్పాను అడిగినట్లయితే, గత మాసంలో నేను ఏం చెప్పాను అడిగితే నేను సవాలు విసురుతున్నాను, 100 మందిలో ఒకరు కూడా చెప్పలేరు. నేను ఒక అంశాన్ని గురించి అలాగే ఒక సందేశాన్ని గురించి చెప్పినప్పుడు అది కఠినంగా ఉండవచ్చును, సరేనా? మీకు జ్ఞాపకం ఉండేది 5% లేదా 8% 2 వారాల్లో ప్రసంగికుడు ప్రసంగించినది. ఒకవేళ మీరు వాటిని రాసుకున్నట్లయితే అలాంటి వారు 20% కలరు. అనేక విషయాలు జ్ఞాపకం ఉంటాయి, మెదడులో ఏదో ఒక భాగంలో ఉంటున్నాయి. ఆత్మ సంబంధం మంచి ఆలోచన వస్తే రాసుకోండి. నేను ఒక విషయాన్ని కనుగొన్నాను, రాసుకోవడం అలాగే వినడం. అయితే మీరు వాటిని మాట్లాడాలి. మీరు నేర్చుకున్న దాన్ని మరొకరితో పంచుకోండి. పాస్టర్ డగ్ గారు, మీరు ఏ విధంగా ఇన్ని గుర్తుంచుకోగలుగుతున్నారు? అయితే నాకు అంతగా తెలియదండి. మరి జేన్ ఆండ్రూ మన సంఘ వ్యవస్థాపకులు, ఎవరో ఒకరు మీరు బైబిల్ని కంఠస్థం చేశారని అడిగినప్పుడు ఆయన లేదన్నారు. అయితే క్రొత్త నిబంధన నాశనం చేస్తే తిరిగి దాన్ని నిర్మాణం చేస్తానన్నాడు. మీరు ఆలోచించండి, క్రొత్త నిబంధన ఎంత కంఠస్థం చేశాడనని.
వారంటారు, డగ్గు గారు ఎలా వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకోగలరు? నేను సువార్తలో నన్ను నేను ఏకం చేసుకుని నా మనసులో ఉన్నదాన్ని వారి కోసం పంచిపెడతాను. నా మనసులో జ్ఞాపకం వస్తాయి, ఎందుకంటే వాటిని మాట్లాడాను. మీరు రాయడం మాత్రమే కాదు, వినడం మాత్రమే కాదు, మీరు అలా మాట్లాడాలి. చివరిగా వాటిని గైకొనాలి. వాక్యం జీవంతో రావాలంటే నీ తరువాత మీరు చదవాలి, అలాగే దానిని అనుసరించాలి. సామెతలు 4:20. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. మంచిదండి. మొదటగా మనం తినడం ద్వారా ఎదుగుతున్నాము, ఇప్పుడు శ్వాసించడం ద్వారా. మీరు శ్వాసించడం జీవించడం కోసమే. నూతనంగా జన్మించిన శిశువుకు ఏం జరుగుతుంది? డాక్టరు దేని గురించి నిర్ధారిస్తారు? ఆ శిశువు శ్వాసించాలి. ఒకసారి నేను ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు, ఒక చిన్న బిడ్డ పుట్టినప్పుడు, మొదటి ప్రసవం కనుక మేము ఎంతగానో ఆనందిస్తూ వేచి ఉన్నాము. ఆ శిశువు ఏడుస్తూ ఉన్నదంటే దిగులుగా ఉన్నదని అర్థమా? కాదండి, అందులో జీవం ఉన్నది. అవునా? మీరు శ్వాసించడము నేర్చుకోకపోతే ప్రార్థన ఎంతకాలం మీరు శ్వాసిస్తారు? మీరు 1, 2, 3 సార్లు భోంచేస్తారు, రోజుకొకసారి శ్వాసించరు కదా. బైబిల్ అంటే ఎడతెగక ప్రార్థన చేయాలి, అదే శ్వాసించడం. ఖచ్చితంగా ఇది మనకు అవసరం. ప్రభువైన యేసు అడగమంటున్నారు. మనము ఏమడగాలి? అడుగుడి మీకు ఇవ్వబడును. గ్రీకు పదములో దీని అర్థమేమనగా అడుగుతూనే మనం ఉండాలి. అడిగేటువంటి జీవితం మనకు కావాలి. పౌలును చూడండి, ఎఫెసీ 6:18 అంటున్నాడు, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. గమనించండి, ఎల్లప్పుడూ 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 ప్రార్థించాలి. అదే దేవునితో నడవడం అంటే. ఇవి ఎదగడానికి సహాయపడతాయి. వారు ఏమంటారు తెలుసా? చిన్నపిల్లలు మంచి గాలి లేని స్థలంలో ఉండగలరా? అలాగుంటే వారి ఎదుగుదల లోపం ఉంటుంది. దీన్ని మనం గమనించాలి. మంచి గాలి కావాలి. ప్రపంచంలో ఎత్తైన ప్రజలు ఉన్నారు, వారు పర్వతాల్లో ఉంటారు. అక్కడ పరిశుద్ధమైన గాలి ఉన్నది. ఇవన్నీ కూడా స్కాండినేవియా అనే ప్రాంతంలో, అలాగే ఆఫ్రికా దేశంలో మంచి గాలి కలదు, ఎదుగుదల ఉన్నది. పిగ్మీలు లోయల్లో ఉంటారు, కాంగోలో ఉంటాయి. ఒకవేళ మీరు అక్కడికి వెళితే మంచి గాలి లభిస్తుంది. ఫిలిప్పీ 4:6, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండునని బైబిల్ తెలియజేస్తూ ఉన్నది. అప్పుడే మీరు ఎదుగగలరు.
ఆ ఆత్మీయ జీవితంలో ప్రార్థన లేకుండా, అవును మరి ఇవన్నీ లేకపోతే నీవు వెంటనే ఎండిపోతావు, అలా చనిపోతావు. కనుక మనము శ్వాసించాలి, మనం తినాలి, అలాగే శ్వాసించాలి, మనము వ్యాయామం చేయాలి. ఎదగాలంటే వ్యాయామం చేయాలి. శిశువు భుజించినప్పుడు, శిశువు వ్యాయామం చేసినప్పుడు, తరువాత శ్వాసించినప్పుడు ఎదుగుదల గురించి అవసరం ఉండదు. అలా జరిగిపోతాయి. ఇవి సహజమైనవి. మన విశ్వాసానికి వ్యాయామం చేయాలి. దీని అర్థం ఏంటి? ఎఫెసీ 4:15, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. క్రైస్తవులుగా ఉండి మనం చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన అంశము ఇతరులతో విశ్వాసాన్ని పంచుకోవాలి. నీలో ఉంచుకున్నట్లయితే ప్రయోజనం లేదు. క్రైస్తవ్యము అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి విషయం. అవలంబించాలి, ఇతరులకు వాటిని పంచిపెట్టాలి. దీని అర్థము అందరూ కూడా ప్రీచర్, టీచర్, పాస్టర్, ఇవాంజలిస్ట్ అని కాదు. ప్రతి విశ్వాసి ఎందుకు పిలువబడంటే మనం ఒక విషయాన్ని ఇతరులకు పంచిపెట్టాలి. మీలో ఎవరైనా కొంతమందిని చూసారా? వారితో మాట్లాడుతున్నప్పుడు వారి యొద్ద ప్రమాదకరమైన అనుభవాలు ఉంటాయి. 30 సంవత్సరాల క్రితం నేను చాలామందిని చూశాను. రెండవ ప్రపంచ యుద్ధంలో ఉన్న అనుభవజ్ఞులను చూడండి. కొన్ని సంవత్సరాల తర్వాత వారు ఈ విధంగా ఆలోచించారు. పర్ల్ హార్బర్లో ఆ దినము ఏం జరిగిందో అని ప్రశ్నించారు. వారు ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించారు. వారన్నింటినీ పగలగొట్టి ఏడవడం ప్రారంభించారు. ఉపశమనం కలిగింది. ఇదే మా అనుభవం. ఇతరులకు మీరు చెప్పవలసింది ప్రభువైన యేసు మీకు ఏం చేశాడో మీ అనుభవాలు ఉపశమనంగా తెలియజేస్తారు. అలాగే మన వ్యక్తిగతమైన జీవితంలో చూసినట్లయితే మనం కూడా ఎదగగలము మన పరిపక్వతలో. 2 తెస్సలోనిక 1:3, సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచు ఉన్నది. తెస్సలోనిక విశ్వాసులు తమ విశ్వాసాన్ని వెల్లడిపరిచారు. వారికి చెప్పడం ద్వారా వారు కూడా ఎదిగారు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. గమనించండి, ఎవరు వచ్చినా సరే సాక్ష్యం చెప్పాలి. మీరు హృదయంలో విశ్వసిస్తే మీ నోటితో ఒప్పుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన కార్యక్రమం ఇతరులతో మనం పంచుకోవాలి. అది మన జీవితంలో ప్రభావితం చేస్తూ ఉన్నది. మీరు క్రైస్తవులుగా కావాలనుకుంటే మధ్యలోనే సమస్తాన్ని మీరు సరిచేసుకోవాలి. అప్పుడప్పుడు కొంతమంది ప్రజలు వారు అంచుల్లో జీవిస్తారు. వారు మరలా జన్మించినట్లు అంతటితో ఆగిపోతారు. ఆ తర్వాత ప్రైజ్ the lord అంతేనండి. అయితే వారు ఎదగలేరు, వారు అక్కడే ఆగిపోతారు. సంవత్సరాల క్రితం జరిగిన విషయం, ఒక ఓడ సముద్ర తీరాన ఆగింది. అది కెరిబియన్ ప్రాంతంలో. మరియు నీళ్ళు అక్కడ కఠినంగా ఉన్నాయి. పడవ అటు ఇటు ఊగుతున్నది. అప్పుడు నావికుడు అన్నాడు, మనిషి ఓడ మీద నీటిలోనికి. ఇది అందమైన వరుసలో ఉన్నది, ఎందుకంటే ఈ పాతబడిన ఓడలను తిప్పడం చాలా కష్టం. అవి సుదూర ప్రాంతాన్ని ప్రయాణం చేసి వచ్చాయి. అందులో తిమింగలాలున్నాయి. నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి.
కనుక వారు మొర్రపెట్టేది విన్నారు. మనిషి ఓడలో ఉన్నాడు. కొంతమంది ఓడ వెనక భాగానికి వెళ్లారు. నావికుడు నీటిలో పరిగెత్తి నీటి చప్పుడు వింటున్నాడు. ఆ నావికుడు వారితో, ఓడను తిరిగి తిప్పండి, ఓడను తిరిగి తిప్పండి, ఇంకా లోపలి భాగాన్ని తిప్పండి. ఆ లైఫ్ బోట్ను వారు దించేశారు. కాపాడబడిన తర్వాత పార్టీకి పంపించారు. తడిసి పడి ఉన్నటువంటి ఆ యొక్క నావికుని కనుగొన్నారు. నులివెచ్చని నీటిలో ఉన్నాడు, పర్వాలేదు. అందరూ అతను సముద్ర తీరానికి లాగడం ద్వారా సంతోషించారు. ఇలాంటి కథలు చదువుతూ ఉంటాను. సాహసించడానికి అక్కడ 50% అవకాశం కలదు. వారు తిరిగి రాలేరు. అది చల్లని సముద్రం. ఎప్పుడైతే ఈ వ్యక్తి ఆ యొక్క ఓడలోనికి ఎక్కాడో, గట్టునున్న వారు ఒక త్రాడు విసిరేసి వాళ్ళని లాగడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఈ వ్యక్తి మరలా పడవలో ప్రవేశించాడు. అతడు అంతస్తులకు వెళ్లి వాలిపోతున్న అందరూ సంతోషిస్తున్నారు. అతని వెనక తట్టి అందరూ ఉత్సాహపరుస్తున్నారు. ఆ ప్రమాదం నుంచి అతను రక్షించారు. ఇవన్నీ జరిగిన తర్వాత వారి యొక్క ప్రయాణాన్ని తిరిగి కొనసాగించారు. మనిషి మీదుగా ఉన్నాడు. నావికుడు కూడా ఇలాగే చెప్పాడు. మరలా అతడు పడవ చుట్టూ ఇలాగ తిరుగుతూ ఉన్నాడు. మరలా అతన్ని పైకి తీసుకుని వచ్చి, ఇందులో ఎంత పని ఉందో ఒకసారి గమనించండి. తెడ్డిని తీసుకుని పడవ నడిపి అతను జీవంతో ఉన్నాడు. మరలా వాడిని తిరిగి నావికుని ఎద్దుకు తీసుకుని వచ్చి, అయ్యా మరలా సమస్య ఏంటి? మంచిదయ్యా, నేను మరలా ఎలా ప్రవేశించానని అడుగుతున్నాడు. కొంతమంది ఇలాగున పడిపోతూ ఉంటారు. కాబట్టి వారు ఎక్కడ పడరు అక్కడ దానికి సమీపంగా ఉంటున్నారు. ఒకసారి ప్రభువుని అంగీకరించిన తర్వాత ఇంకా తొట్టిలోనే ఉండకు. ఎప్పుడు కూడా పాలు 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 తాగడం, పాలుతో ఉండే దాంట్లో చూస్తే చాలా నిరుత్సాహపడిపోతాం. అయితే మనము ప్రభువులో ఎల్లప్పుడూ ఎదుగుతూ ఉండాలి. లోతైన అనుభవంలోనికి మనం వెళ్ళాలి. ఎక్కువ పని చేయాలి. గొప్ప సవాళ్ళు ఎదుర్కోవాలి. క్రీస్తు యేసులో ఆయన గురించిన నిదర్శనం ఎక్కువ కావాలి. మనము జ్ఞానములో ఇంకా ఎదగాలి. ప్రపంచంలోనే అతి శీఘ్రంగా ఎదిగేటువంటి ఒక మొక్క ఉన్నది. అతి వేగంగా ఎదిగేవి వెదురు చెట్లు, అతి వేగంగా ఎగిరేవి బ్యాంబూ. ఇవి ప్రతిరోజు ఎలా ఎదుగుతాయి అనగా రోజుకు 35 అంగుళాలు ఎదుగుతాయి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగారో ఒకసారి మీరు గమనించండి. దినమునకు 35 అంగుళాలు ఎదుగుతున్నాయి. ఎంత ఆశ్చర్యం ఇది! ఇవి గంటకు 1 మైలు దూరంలో ఎదుగుతూ ఉన్నాయి. ఇవి 0.0002 2 గంటకు ఎదుగుతాయి ప్రతి మంచి రోజు. RHS dictionary of gardening వారి ప్రకారం చూస్తే దాదాపుగా 1000 జాతుల వెదుళ్లున్నాయి. ఇవి ఎంత ఎత్తుకు ఎదుగుతాయంటే 103 అడుగుల ఎత్తుని ఎదుగుతూ ఉంటాయి. వెదులు అనేటువంటిది గడ్డి లాంటివి. అది గడ్డి కుటుంబానికి చేరినవి. అతి వేగంగా ఎందుకు ఎదుగుతూ ఉన్నాయి? అవి ఆదర్శ పర్యావరణంలో ఎదుగుతూ ఉన్నాయి. ఆర్కిటికా ప్రాంతంలో ఇవి ఎదుగుతూ ఉన్నాయి. భూమధ్య రేఖ సమీపంలో ఎదుగుతాయి. సూర్యరశ్మి గల చోట్ల, ద్వీపములలో, వర్షపాతం ఉండే స్థలములో, అగ్నిపర్వతం ఉండేటువంటి మన్నులో, అలాగే ఉత్తమమైనటువంటి స్థితిలో ఇలాంటి విధంగా ఆశ్చర్యంగా ఎదుగుతాయి. ప్రపంచ దేశంలో వెదుల ద్వారా సమస్తాన్ని వారు నిర్మాణం చేస్తున్నారు. మీరు నియమాన్ని పాటించినట్లయితే, ఈ తాళపు చెవి కలిగి ఉన్నట్లయితే క్రైస్తవుని ఎదుగుదలకు మీరు అలాగే ఎదగవచ్చును.
అనేకమైనటువంటి విషయాల్లో శాస్త్రవేత్తలు పరిశోధిస్తారు. మనుషులు అలాగే జంతువులు ఒత్తిడికి లోనవుతూ ఉంటున్నారు, అంధకారంలో మునిగిపోతూ ఉన్నారు. ప్రతి సంవత్సరము శీతాకాలంలో ఆర్క్టిక్ రీజన్లో ఈ విషయాన్ని మనము గమనించగలుగుతున్నాం. ఓ అద్భుతమైన గ్రామం కలదు, రుజ్వాన్ అనే గ్రామం నార్వేలో కలదు. లోతైన సరిహద్దుల మధ్య సూర్యకిరణాలను ఆపు చేస్తూ ఉన్నాయి 6 నెలల వరకు. అంత మాత్రమే కాకుండా 3400 గృహాలు శీతాకాలంలో ఇలాంటి అంధకారం అనేటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. అయితే అక్కడున్న నాయకులకు మంచి ఆలోచన కలిగింది. వారు గ్రామాలు ప్రకాశించడం కోసమై ఈ అంధకారంతో కూడిన నెలల్లో అక్టోబర్ 2013 సంవత్సరంలో రీకాన్ అనేటువంటి వారు 550 పొడుగ్గా ఉన్నటువంటి అద్దాలను వారు అక్కడ నిర్వహించారు. ఆ పర్వతాలకు మధ్య వాటిని నిర్వహించారు. ఆ పట్టణానికి మధ్య కంప్యూటర్ ద్వారాను అలాగే సూర్యుని ద్వారా వచ్చేటువంటి కిరణాలను చలికాలంలో వారు ఆ గ్రామం మీద సూర్యుని ప్రకాశింపజేస్తారు. ఆ కింద ఉన్నటువంటి గ్రామాల మీద అప్పుడు వారి జీవితాలు ప్రభావితం చేయబడతాయి. చలికాలంలో మీరు ఈ గ్రామాన్ని దర్శించాలనుకుంటే అప్పుడప్పుడు మనం చూడవచ్చును, ప్రజలందరూ ఏకంగా కూడి ప్రకాశిస్తున్నటువంటి సూర్యుని యొక్క వెలుగులో వారు మునుగుతూ తేలుతూ ఆడుతూ ఉంటున్నారు. పర్వతం మీద ఉన్నటువంటి అద్దాల వలె బైబిల్ తెలియజేస్తుంది, మీరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వలె ఈ లోకములో ప్రకాశించాలని, భయంకరమైన అంధకారములో కూడా. మత్తయి సువార్త 5:14-16 తెలియజేస్తూ ఉన్నది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికి వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. స్నేహితులారా, ఈ దినాన్ని వినియోగించండి. యేసుని వారికి అందించడం ద్వారా వారిలో వెలుగును ప్రకాశింపచేయండి. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై 27 పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి. వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. aftv.in అనేటువంటి మా వెబ్సైట్ని సంప్రదించి వెంటనే పొందండి.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.